Hi friends, today we are going to discuss about some important topic about dairy farms. Many of my followers asking me why they are not getting quality milk from their cattle even if they are giving quality feed. I'm going to clarify it now.
తెలుగులో ఏడు.
ఇంగ్లీష్ రాదా?
వచ్చు, అయినా తెలుగులో ఏడు.
అయినా తెలుగులోనా?
<laughs> చాలా మంది అయితే నాకు మెసేజ్ చేస్తా ఉన్నారు, అన్న మేము క్వాలిటీ ఫీడ్ అయితే ఇస్తున్నాం ఆవులకి, బట్ మా క్వాలిటీ మిల్క్ అయితే రావట్లేదు అన్న, ఫ్యాట్ తగ్గిపోతుంది, ఎస్ఎన్ఎఫ్ తగ్గిపోతుంది, ఏం చేయడం అర్థం కావట్లేదు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే dairy cattles విషయానికి వచ్చేటప్పటికి ఉప్పు అనేది వైటల్ రోల్ ప్లే చేస్తుందండి. ఎవరైతే ఉప్పు వాడకుండా ఫీడ్ పెడతారో వాళ్ళు ఎంత క్వాలిటీ ఫీడ్ ఇచ్చినప్పుడు కూడా దాంట్లో ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ పర్సెంటేజ్ అనేవి కాస్త తగ్గుతూ ఉంటాయి. సో ఉప్పు వాడడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇప్పుడు బ్రీఫ్ గా చెప్తాను. ఇప్పుడైతే పాడి పశువుల్లో ఉప్పు ఉపయోగించడం వల్ల ఉండే ఉపయోగాలు అయితే చూద్దామండి. First the electrolyte and fluid balance. Sodium chloride అంటే ఉప్పు ఆవు శరీరంలో ఫ్లూయిడ్ బ్యాలెన్స్ కరెక్ట్ ఉండేలా చూస్తుంది అనమాట. లైక్ బాడీ ఫ్లూయిడ్ లో ఉండాల్సినటువంటి సోడియం ని కరెక్ట్ స్థాయిలో ఉండేటట్టు అయితే చేస్తుంది అనమాట. రెండవదిగా ఇంక్రీజ్డ్ వాటర్ ఇంటేక్. మనం దానాలో ఉప్పు కలిపి పెట్టడం వల్ల వాటర్ ఎక్కువగా తీసుకుంటుంది, తద్వారా హీట్ బ్యాలెన్స్, వాటర్ మేనేజ్మెంట్ కూడా చక్కగా ఉంటుందండి ఆవులో. ఇంప్రూవ్డ్ రుమిన్ ఫంక్షన్. సోడియం వల్ల ఏమవుతుందంటే లాలాజలం అంటే సెలైవా అనేది ప్రొడక్షన్ బాగుంటుందండి. దానివల్ల తిన్న ఆహారం అనేది వెనక్కి తీసుకొని నెమరు వేసేసి జీర్ణ వ్యవస్థ హెల్త్ అయితే మెరుగుపరచబడుతుంది ఉప్పు ఉపయోగించడం వల్ల. ఇక డైజెస్టివ్ హెల్త్. ఆవు తీసుకున్న ఆహారం నుండి కంప్లీట్ న్యూట్రిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి శరీరానికి అందడానికి సాల్ట్ ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థలోని హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది కదండి, ఈ యాసిడ్ సరైన రీతిలో రూపొందించబడి ఆహారం కరెక్ట్ గా జీర్ణం అయ్యేలా చేస్తుంది ఉప్పు ఉపయోగించడం వల్ల. ఇక ఇది మెయిన్ పాయింట్. ఐదో point boost milk production. Water ఎక్కువగా తాగుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, ఆవుకు అందాల్సిన న్యూట్రిషన్స్ అంతా కూడా అందుతున్నాయి, శరీరంలో ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ రావట్లేదు, అప్పుడు మిల్క్ కూడా పెరుగుతుందండి. రెడ్యూస్ హీట్ స్ట్రెస్. వాతావరణ ప్రభావం అనేది పాల దిగుబడి మీద పడకుండా ఉప్పు అనేది సహాయపడుతుంది అనమాట. ఇక ఏడవదిగా ప్రివెంట్ మినరల్ డెఫిషియన్సీ. ఈ మినరల్స్ ఎప్పుడైతే తగ్గిపోతాయి నరాల బలహీనత, కండరం అభివృద్ధి చెందకపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. ఉప్పు ఉపయోగించడం వల్ల తీసుకున్న ఆహారం పూర్తి స్థాయిలో జీర్ణమయ్యి నరాల వ్యవస్థ బాగుంటుంది, కండరం కూడా అభివృద్ధి చెందుతుందండి. ఇక finally milk quality. Video starting లో చెప్పినట్టు క్వాలిటీ ఫీడ్ యూస్ చేస్తున్నాం కానీ మిల్క్ క్వాలిటీ అయితే రావట్లేదన్నా ఆవు నుంచి అని చెప్పేసి అడుగుతున్నారు చాలా మంది. ఉప్పు ఉపయోగించండి, ఖచ్చితంగా మిల్క్ క్వాలిటీ అయితే పెరుగుతుంది అనమాట. కాబట్టి మీరు టెస్ట్ చేసుకోండి, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అయితే ఖచ్చితంగా పెరుగుతుందండి. ఉప్పు లేకుండా చప్పటి గంజి తాగిపించామంటే ఆవులకి వెళ్ళింది వెళ్ళినట్టు వచ్చబోసేస్తుంటే మరి ఇంకెక్కడి నుంచి మీకు మిల్క్ క్వాలిటీ వస్తుంది? చూసారు ఫ్రెండ్స్, పాలిచ్చేటటువంటి పశువుల్లో ఉప్పు వాడడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. రేపటి నుంచి ఉప్పు వాడడం మొదలు పెట్టండి. ఎక్కువ అక్కర్లేదండి, ఒక ఆవుకు ఒక 100 గ్రాములు ఇచ్చినటువంటి ఒక 3 కేజీలు ఫీడ్ ఉంటుంది కదా, ఒక 100 గ్రాములు ఉప్పు వేయండి, లేకపోతే ఒక 150 గ్రామ్స్ అయితే ఉప్పు వేయండి ఒక పూటకి. ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.